ఒక్క మహిళకైనా ఇల్లు స్థలం ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఇల్లు ఇచ్చారా? ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్క మహిళకైనా సున్నా వడ్డీ రుణం ఇచ్చారా? అలాగే తీసుకుంటే ఒక్క ఉద్యోగికైనా జీతం పెంచారా? ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చారా? ఒక్క రైతుకైనా రైతు భరోసా ఇచ్చారా? ఇవేవి అమలు చేయకుండా ఎలా మీరు అన్నీ ఇచ్చేసాము అని చెప్పగలుస్తున్నారో నేను అడుగుతూ ఉన్నాను. ఇంత దారుణంగా మోసం చేయడం, ఇంత దారుణంగా ప్రజలకి దగా చేయడం ఎంతవరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, అలాగే మంత్రులకి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు నిట్ట నిలువుగా ఈరోజు మోసపోయిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. గతంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా పథకాలన్నీ అమలు చేసి టంచనగా ఇచ్చిన హామీలన్నీ అతను ఇస్తానన్న నవరత్నాలు అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం.